Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అన్నదాత సుఖీభవ సమస్యల పరిష్కారం కోసం గ్రీవెన్స్ సెల్లులు ఏర్పాటు, జిల్లా కలెక్టర్ ప్రశాంతి. అన్నదాత సుఖీభవ ఫిర్యాదుల పరిష్కారం కోసం మండల, డివిజన్, జిల్లా స్థాయిలలో గ్రీవెన్స్ సెల్లులు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధికారులకు సూచించారు. రాజమహేంద్రవరంలోని స్థానిక బొమ్మూరు కలెక్టరేట్ వీడియో దృశ్య మాధ్యమ సమావేశ మందిరంలో అన్నదాత సుఖీభవ తదితర అంశాలపై జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ ఫిర్యాదులపై చర్యలు తీసుకోవడం కోసం ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. అనర్హులైన రైతుల ఫిర్యాదుల పరిష్కారానికి మండల, డివిజన్, జిల్లా స్థాయిలలో గ్రీవెన్స్ సెల్లులు ఏర్పాటు చేయాలని సూచించారు. రైతులకు తిరస్కరణ కారణాలు వివరించి సమస్య పరిష్కారంపై దృష్టి పెట్టాలన్నారు. జిల్లా గ్రీవెన్స్ సెల్ నెంబర్ 0883294445 అందుబాటులో ఉంచనున్నట్లు తెలిపారు. అన్నదాత సుఖీభవ లబ్ధిదారుల వివరాలు, ఆధార్ లింకింగ్ కీలకమన్నారు. ఈ సమావేశంలో joint collector S Chinnaramudu, DRO T Seetharamamurthy, housing PD S Bhaskar Reddy, CPO L Appalakonda video conference ద్వారా తహసీల్దార్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు పాల్గొన్నారు.
సీతానగరం ఎంపీడీఓ
ఎంపీడీఓ గారు లీవ్లో ఉన్నారు మేడం. జేసీ హౌసింగ్ ఆయన ఉన్నారు.
ఏం చేశారండి గత 15 డేస్గా? 15 డేస్గా ఏం చేశారు?
మేడం సీతారాం మేడం.
అంటే ఎవరో ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ కూడా పని ఉంటాడు కదా, ఆ ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ కూడా పని చేయించరంటున్నారా?
రిపోర్ట్స్ అసలు గ్రీవెన్స్ సెల్ లేదు మేడం.
మరి మీరేం చేస్తున్నారు యాజ్
ఫాలోఅప్ చేస్తాం మేడం. వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది మేడం. వాళ్ళతో మీటింగ్స్ కూడా పెట్టడం జరుగుతుంది మేడం. వాళ్ళు ఏంటంటే.
అది కొంచెం లేకపోతే హౌసింగ్ మీరు ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఏఈగా ఉన్నారు అని అంటే మీరు ఇంజనీరింగ్ అసిస్టెంట్ జాబ్ చేస్తే చాలు కదా. They should own housing work. Zero కుదరదండి. Next week కానీ ఇలా లో పర్ఫార్మెన్స్ ఉంటే యాక్షన్ ఇనిషియేట్ చేస్తుంది. So long this non performance కానీ అవుటర్స్ అంటే మీకేం మ్యాజిక్ చేయమనట్లేదు కదా. ఆర్సీ ఉన్నవాడితో రూఫ్ కంప్లీట్ చేయించు అని చెప్తున్నాం. I'm not asking you to construct 3 storied building in 24 hours.